మిత్రులారా నమస్తే. శ్రీమద్భగవద్గీత సాంఖ్య యోగం నుండి ఇరవై తొమ్మిదో శ్లోకం నుండి ముప్పై మూడో శ్లోకం వరకు ఐదు శ్లోకాలను పారాయణ చేసుకుని భావాలను తెలుసుకుని ఆ పరమాత్ముడి అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. ఆశ్చర్యవత్పశ్యతి కచ్చిదేనం ఆశ్చర్యవద్వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనమన్యః శృణోతి శ్రుత్వాప్యేనం వేద న చైవ కచ్చిత్. ఆశ్చర్యవత్ పశ్యతి కచ్చిదేనం, ఈ ఆత్మను గురించి, ఈ ఆత్మను ఒకానొకడు ఆశ్చర్యకరంగా చూస్తున్నాడు. ఆశ్చర్యవద్వదతి తథైవ చాన్యః, ఈ ఆత్మను ఒకానొకడు ఆశ్చర్యకరంగా చెప్తూ ఉన్నాడు. ఆశ్చర్యవచ్చైనమన్యశృణోతి, మరొకడు ఈ ఆత్మను గురించి ఆశ్చర్యంగా వింటున్నాడు. శ్రుత్వాప్యేనం వేద నచైవ కచ్చిత్, అయితే వీరిలో ఏ ఒక్కడు కూడా ఆత్మను గురించి తెలుసుకోలేకపోతున్నాడు. అంటే ఆత్మజ్ఞానాన్ని అనుభవించలేకపోతున్నాడు. ఆత్మను గురించి చూస్తున్నాడు, చెప్తున్నాడు, వింటున్నాడు, కానీ దాన్ని హృదయగతం చేసుకోలేకపోతున్నాడు. దీని అర్థం ఆత్మజ్ఞానం అన్నది అంత సులభంగా అవగాహన అయ్యేది కాదు. ఆత్మజ్ఞానాన్ని అర్థం చేసుకోవాలంటే ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండి ఈ బాహ్య ప్రపంచ వాసనలను వదలి ఒక ముముక్షువులాగా అంతర్ముఖుడై పరమాత్మను ధ్యానిస్తే తప్ప ఈ ఆత్మజ్ఞానం అలవడదు అని ఒక అర్థం. మరొక అర్థంలో ఈ ఆత్మజ్ఞానం గురించి, ఆత్మను గురించి చూసినవాడు, ఆత్మను గురించి చెప్పేవాడు, ఆత్మను గురించి వినేవాడు ఎంతో ఆశ్చర్యకరమైన వాడు, అలాంటి వాడు ఎంతో దుర్లభుడు. అంటే ఆత్మజ్ఞానాన్ని అవగాహన చేసుకున్నవాడు కనిపించడం చాలా దుర్లభం. తర్వాత శ్లోకం, దేహీ నిత్యమవధ్యోయం దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి. భారత, ఓ అర్జున, దేహీ నిత్యం అవధ్యోయం దేహే సర్వస్య, ఈ సమస్త దేహాలలో ఉండేటటువంటి ఆత్మ అయం అవధ్య, వధింపబడనది, వధించుటకు వీలు కానిది, నిత్యం నిత్యమైనది, సత్యమైనది.
తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి. కాబట్టి ఈ సర్వభూతాలలో సర్వమానవులలో ఉండేటటువంటి ఈ ఆత్మను గురించి నువ్వు వేదన చెందాల్సిన పని లేదు. యుద్ధం చేస్తే ఈ సైన్యం అంతా చనిపోతుందని నువ్వు ఎంతో వేదన చెందుతున్నావు. కానీ దేహం మాత్రమే నశిస్తుంది, దేహంలో ఉండే ఆత్మకు ఎటువంటి మరణము లేదు. కాబట్టి నువ్వు శోకించాల్సిన అవసరం లేదు. భారత, భా అంటే ప్రకాశం, రతః అంటే ఆసక్తి కలిగిన వాడు. ఆత్మజ్ఞానం అనే ప్రకాశమునందు ఆసక్తి కలిగినటువంటి ఆసక్తి కలిగి ఉండు అర్జున. అలా కలిగి ఉన్నప్పుడే నీకు ఆత్మజ్ఞానం కలుగుతుంది. స్వధర్మమపి చావేక్ష న వికంపితుమర్హసి ధర్మ్యాధి యుద్ధాచ్ఛ్రేయః అన్యత్ క్షత్రియస్య న విద్యతే. అర్జున, ఈ ఆత్మజ్ఞానం నీకు అవగాహన కాకపోతే స్వధర్మమపి చావేక్ష, నీ స్వధర్మం గురించి ఆలోచించు. నువ్వు ఒక క్షత్రియ పుత్రుడివి. క్షత్రియుడికి ధర్మయుద్ధం చేయడం, క్షాత్రం కలిగి ఉండడం ధర్మం కదా, అది నీ విధి. నవికంపితుమర్హసి, కాబట్టి నువ్వు యుద్ధం నుంచి వెనుతిరగడానికి అర్హుడవు కావు. ధర్మ్యాధి యుద్ధాచ్ఛ్రేయ అన్యత్ క్షత్రియస్య న విద్యతే. నిజమైన క్షత్రియునికి ధర్మయుద్ధం చేయడం వల్ల కలిగే శ్రేయస్సు కంటే గొప్ప శ్రేయస్సు ఏముంటుంది? కాబట్టి ధర్మయుద్ధాన్ని ఆచరించడమే నీకు శ్రేయోదాయకం అర్జున. యదృచ్ఛయా చోపపన్నం స్వర్గద్వారమపావృతం సుఖినః క్షత్రియాః పార్థ లభంతే యుద్ధమీదృశం. యదృచ్ఛయా చోపపన్నం, అర్జున, అప్రయత్నంగా యాదృచ్ఛికంగా వచ్చేటటువంటి ఈ యుద్ధం, వచ్చినటువంటి ఈ యుద్ధం స్వర్గద్వారమపావృతం, తెరవబడిన స్వర్గద్వారము వంటి ఈ యుద్ధం సుఖినః క్షత్రియాః పార్థ లభంతే యుద్ధమీదృశ్యం. ఇలాంటి తెరవబడిన స్వర్గద్వారము వంటిది అప్రయత్నంగా లభించినటువంటి ఈ యుద్ధాన్ని ఎవరైతే చేస్తారో అలాంటి క్షత్రియులు సుఖినః సుఖం నిశ్చయంగా పొందుతారు. అంటే ఈ యుద్ధం చేయడం వల్ల నువ్వు సుఖం పొందుతావు. అధ చేత్వమిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తతస్వధర్మం కీర్తించ హిత్వా పాపమవాప్స్యసి.
అధచేత్వమిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి. అర్జునా, నువ్వు ఆత్మజ్ఞానం గురించి అవగాహన చేసుకోకున్నా, నీ స్వధర్మమైనటువంటి క్షత్రియ క్షత్రియ ధర్మాన్ని కూడా అర్థం చేసుకోకుండా సంగ్రామం న కరిష్యసి, ధర్మయుద్ధమైనటువంటి ఈ సంగ్రామాన్ని, ఈ యుద్ధాన్ని గనక నువ్వు చెయ్యకపోతే తత స్వధర్మం కీర్తించ హిత్వా పాపమపా అవాప్స్యసి. తత స్వధర్మం, నువ్వు నీ స్వధర్మాన్ని నిరసించిన వాడవవుతావు, కీర్తించి కీర్తిని కోల్పోయిన వాడవవుతావు. పాపం అవాప్స్యసి, ధర్మయుద్ధాన్ని చేయకపోవడం వల్ల ప్రజల రక్షణ కోసం, రాజ్యక్షేమం కోసం చేయాల్సిన యుద్ధాన్ని నువ్వు చేయకపోవడం వల్ల పాపాన్ని కూడా పొందుతావు అర్జున అంటూ అర్జునుణ్ణి శ్రీకృష్ణ పరమాత్మ యుద్ధానికి సమాయత్తం చేస్తున్నాడు. మిత్రులారా, తర్వాతి శ్లోకాల్ని మరో వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.